పోస్టుల పారివీలైతే సృష్టిస్తున్నాయి. అంగట్లో సరుకుల్లాగా నామినేటెడ్ పదవులైతే మారిపోయాయి. నామినేటెడ్ పదవికో రేటు కడుతున్నారు నాయకులు. పదవులు ఆశిస్తున్న వ్యక్తుల నుంచి భారీగా డబ్బులైతే వసూలు చేస్తున్నారు. మీడియేటర్లను రంగంలోకి దింపిన రాజకీయ నాయకులు పైసలిస్తే పదవులు వస్తాయంటున్న మీడియేటర్లు రుజువు కావాలా? ఇప్పుడు చూద్దాం. ఈ స్పెషల్ డిబేట్ ను మా మేనేజింగ్ ఎడిటర్ చిదంబరం గారు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేయండి సార్.
ఎస్, మొత్తాన్ని చూస్తే మనిషి ఆశాజీవి. ఎక్కడైనా సరే అవకాశం దొరుకుతుంది అంటే మాత్రం దాన్ని అందిపుచ్చుకునేందుకు సిద్ధపడిపోతారు. అందులో ముఖ్యంగా చూస్తే నామినేటెడ్ పోస్ట్ అనేటప్పటికి ఏంటంటే దాన్ని ఒక ఎలిజిబిలిటీ లాగా ఫీల్ అవుతారు. అంతేకాకుండా దాన్ని సాధించడం అనేది ఒక గొప్ప విధానంగా ఫీల్ అవుతారు. కాబట్టి ఎవరికైనా సరే అవకాశం ఉంది అన్నప్పుడు దాన్ని అందిపుచ్చుకుందామని ప్రయత్నం చేస్తారు. అలాంటి ప్రయత్నమే ఓ ఫైనాన్స్ వ్యాపారి శశిధర్ అనే వ్యక్తి కూడా ప్రయత్నించారు. దాంట్లో తప్పుందా లేదా అనే విషయం పైన మనము చర్చ తర్వాత చేస్తే, ఒక వ్యక్తి వచ్చి నీకు నేను ఒక నామినేటెడ్ పదవి ఇప్పిస్తాను అన్నప్పుడు ఆశపడ్డం అనేది చాలా సహజమైన విషయము. ఆ విధంగా ఆశపడిన ఒక వ్యక్తిని ఇవాళ నిజంగా చెప్పాలంటే కేవలం ఇది ఒక శశిధర్ ఒక్క స్టోరీనే కాదు, ఇలాంటి శశిధర్లు వందలాది మంది ఇవాళ ఇప్పటికే మార్కెట్లో ఉన్నారు. ముఖ్యంగా చూస్తే నామినేటెడ్ పోస్టులు ఇప్పిస్తామంటూ ఇప్పటికే సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తులు కానివ్వండి, లేకపోతే పలుకుబడి ఉన్న వ్యక్తులను చూపిస్తూ మరికొంతమంది మీడియేటర్లు మార్కెట్లో తిరుగుతున్నారు. మార్కెట్లో తిరిగి వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే, మీకు ఈ ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి నామినేటెడ్ పోస్టులు మీకు ఇప్పిస్తాము, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, మొదటగా మీరు ఇంత అడ్వాన్స్ ఇవ్వండి అని ఆ తర ఆ తరహా అది ఐదు లక్షల నుంచి స్టార్ట్ చేస్తే ఐదు కోట్ల వరకు, చివరికి గవర్నర్ పోస్టులు కూడా ఇప్పిస్తానంటూ కూడా ఇవాళ మీడియేటర్లు మార్కెట్లో తిరుగుతుంటారంటే అది పెద్ద అతిశయోక్తి కాదు. అలాంటి ఒక సిచ్యువేషన్ మన దగ్గర బీఆర్కే న్యూస్లో ఎక్స్క్లూజివ్గా మనకు అందింది. అందులో చూస్తే మాత్రం ఒక్కొక్క విషయాన్ని మనము తీసుకొని ముందుకు వెళ్తున్నప్పుడు నిజంగా చెప్తున్నాను కదా, ఆశ్చర్యపోవడం అనేది ఖచ్చితంగా ప్రేక్షకుల వంతు అవుతుంది. ఆ గ్యారెంటీ నేను ఇస్తాను. ఎందుకంటే జనాలు ఎలా బురుడీలు కొట్టిస్తున్నారు, నమ్మడానికి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అన్నది ఒకటైతే, నిజంగానే వాళ్ళ వెనకాల వీళ్ళు చెప్తున్న నాయకులు కానీ ఉండి ఉంటే, అది కానీ జరుగుతూ ఉంటే మాత్రం నిజంగానే దేశవ్యాప్తంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన ఒక కొత్త పాలసీ రావాల్సిన అవసరం అయితే మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే పాలసీ రాకపోతే ఇలాంటి అమాయకులను ఇప్పటికీ ఎంతమంది అయినా మోసం చేస్తూనే ఉంటారు. ఆ మోసపోతున్న వాళ్ళను ఆ తర్వాత బయటకు వచ్చి చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ శశిధర్ని మాత్రం ఖచ్చితంగా brk news నుంచి ఒక జర్నలిస్ట్గా నేను కూడా అభినందించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇలా మోసపోయాను, మోసపోయే క్రమంలో ఎలాంటి సంఘటనలు జరిగినాయి, ఏ విషయాలు నన్ను వైపుగా వెళ్ళాయి అని చెప్పడానికి కూడా తను ఇంత ధైర్యంగా వచ్చి వాళ్ళ స్టూడియోలో కూర్చోవడం అనేది కూడా నిజంగా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే మోసపోయిన వాళ్ళు ఎలాగో మోసపోయాం కాబట్టి ఎందుకు అని పక్క వెళ్ళిపోతారు. కానీ బట్ ఇలాంటి మోసాలు జరగకుండా ఉండాలి అంటే ఇది ప్రపంచం దృష్టికి వెళ్ళాలి. ఆ దృష్టికి వెళ్ళిన తర్వాత కనీసం నాలాంటి వాళ్ళు మరికొందరైనా దీనిలోంచి ఈ బారిన పడకుండా నేను ఉండే అవకాశం ఉంది అని శశిధర్ గారు వచ్చిన దానికి ఆయన్ని ఆయన్ని మనము అభినందిస్తూ ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుందాము. శశిధర్ గారు మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు. శశిధర్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంటంటే శశిధర్ అంటే అసలు మీరు ఎక్కడి నుంచి, అంటే మీ మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి. అసలు మీరు సిద్దిపేటకు చెందిన వ్యక్తి అని చెప్తున్నారు, అసలు మీరు ఏం చేసేవాళ్ళు?
నేను ఒరిజినల్గా నేను నేను ఒక ట్రైనింగ్ సెంటర్ నడుపుతానండి, I T training center.
Okay,
And apart from that నేను ఒక తెలంగాణ ఎఫ్ఎం అని ఒక రేడియో నడుపుతాను సిద్దిపేటలో. సో then ఇప్పుడు సికింద్రాబాద్లో నుంచి నేను ఈ దాంతోపాటుగా ఫ్యా కొంచెం ఫినాన్స్ అవన్నీ బిజినెస్లు చేస్తుంటాను. సో దీన్ని ఈ క్రమంలో కొన్ని ప్రాపర్టీస్ తీసుకోవడము, అమ్మడం ఇవన్నీ జరిగినాయి. సో ఈ పరిచయాలలో ఒక పర్సన్ ప్రవీణ్ రెడ్డి అని అతను నాకు కలిశాడు.
ఓకే,
ఆ ప్రవీణ్ రెడ్డి అని అతను ఇట్లా కామన్ ఫ్రెండ్స్లలో కలిశాడు. కలిసి నాకు చాలాసార్లుగా అంటే మాటల్లో మాటలు, ఇది నీకు రైల్వే బోర్డు మెంబర్ ఇస్తాను, లేకపోతే ఎఫ్సిఐలో ఇస్తాను, ఎఫ్సిఐ మెంబర్గా విజిలెన్స్ అండ్
enforcement.
Enforcement enforcement దాంట్లో ఇస్తాను, లేకపోతే ఇట్లా రకరకాలుగా సెన్సార్ బోర్డు మెంబర్ అని కొన్ని ఆఫర్స్ ఇచ్చాడు. సో ఇస్తే నేను ఫస్ట్లో నమ్మలేదు, బట్ still ఆయన కొంచెం నమ్మించాడు.
Okay
రకరకాలుగా నీకు ఇలా ఉంది అలా ఉందని కొంచెం నన్ను కన్విన్స్ చేశాడు. So then I said fine అన్న, మరి ఎంత టైం పడుతుంది ఇది అవడానికి? నేను I mean to చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ తీస్తుంటాను. చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కానీ వెబ్ సిరీస్ కానీ నేను బాగా ఇంట్రెస్ట్ నాకు, అందువల్ల నేను కొన్ని తీశాను.
ఓకే.
సో సెన్సార్ బోర్డ్ అయితే బాగుంటుందేమో, నాకు మీడియా సైడ్ ఉంటుంది అనేసి నేను I said fine censor board చేయమన్నాను. చేస్తే ఎంత కాస్ట్ అవుతుంది ఎంత కాస్ట్ అవుతుంది ఇవన్నీ నన్ను నేను అడిగేసరికల్లా ఇట్లా చెప్పాడు. సో నాకు
అంటే అంటే మీరు అంటే మొదటిది అంటే ఇప్పుడు వచ్చి ఒక వ్యక్తి వచ్చి ఒక అన్నోన్ పర్సన్ వచ్చి మీకు నేను ఒక నామినేటెడ్ పోస్ట్ ఇప్పిస్తాను అనగానే మీరు కన్విన్స్ అవ్వాలంటే ఏవో కొన్ని పాయింట్స్ ఉంటాయి.
చెప్పండి ఎస్ చెప్తాడు.
ఏంటి ఆ పాయింట్స్?
అంటే ఆల్మోస్ట్ పెద్ద పెద్ద లీడర్స్ పేర్లు, ముఖ్యంగా నాకు దిలీప్ గారు తెలుసు, గవర్నర్ గారు తెలుసు, వాళ్ళు తెలుసు, ఉపేందర్ రెడ్డి గారు కమిషనర్ తెలుసు, then ఇంకా ఎవరెవరో సీఎం గారు తమ్ముడు ఆయన ఎవరు తిరుపతి రెడ్డి గారు తెలుసు, ఇట్లా రకరకాలుగా నేమ్స్ చెప్తుంటే ఆయన ఫ్లో అట్లా ఉంది సార్.
ఓకే
అంటే తెలుసు తెలుసు అన్నారు కానీ మీతో ఎప్పుడైనా అంటే ఫోన్లో మాట్లాడడం కానీ డైరెక్ట్గా పరిచయం చేయడం కానీ ఎప్పుడైనా చేశారా? ఎవరైతే తెలుసు తెలుసు అన్న వ్యక్తులు ఉన్నారో వారితో మీకు
మేడం అయితే అక్కడ డైరెక్ట్గా తీసుకెళ్తా అంటాడు.
ఎప్పుడు తీసుకెళ్ళలేదు?
ఒక ఒక ఎమ్మెల్సీ మన దిలీప్ గారికి తీసుకెళ్ళి దిలీప్ గారి దగ్గరికి తీసుకెళ్ళాడు.
ఓకే.
తీసుకెళ్ళి ఈయన మాట్లాడితేనే అసలు మనకు డౌట్ రాదు ఇంకా. బట్ స్టిల్ ఇప్పుడు ఈయన దగ్గరికి వెళ్ళే సార్, ఈయన ఒక పెద్ద మనిషి దగ్గరికి తీసుకెళ్తాడు అనేసి ఓకే అన్న మరి వెళ్దాం, నేను వద్దన్నాను, but still will go there and మీకు అక్కడ మాట్లాడితే మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, everything will I mean black and white రాసుకుందాం, మనం పేపర్లో రాసుకుందాం, అవన్నీ రకరకాలుగా చెప్పాడు.
సార్,
సో ఆ టైప్లో చెప్పేసరికల్లా కొంచెం నమ్మకం బిల్డ్ చేశాడు. సరే ఫైన్, నేను నమ్మకం లేకున్నా ఆయన మాటలకి ఎవరైనా నమ్మాల్సిందే. సో ఆ రకంగా నమ్మిస్తూ మీరు చెప్పాడు. దాన్ని ఒకరోజు తీసుకెళ్ళాడు.
అయితే అది one side of the story మీరు చెప్తున్నారు, కానీ మనం ఇప్పుడు ఒక ప్రయత్నం చేద్దాము.
చెప్ యా
మీరు ప్రవీణ్ రెడ్డికి కాల్ చేయండి. ప్రవీణ్ రెడ్డికి కాల్ చేసి మీరు విషయం చెప్పకుండా మీరు మామూలుగా ఇప్పటికే మీకు ఒక ఒక పొజిషన్ ఇస్తానని చెప్పారు కాబట్టి ఆ పొజిషన్ సంబంధించి ఎక్కడ దాకా వచ్చింది ఏమేమి చెప్పండి.
యా యా ఎఫ్సిఐ అవునండి,
తర్వాత నన్ను మీ స్నేహితుడిగా పరిచయం చేసి మీరు నాకు ఆ ఫోన్ ఇవ్వండి, మనం తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
యా యా
ఎందుకంటే ఇక్కడ ఆయన చెప్పిన ప్రకారం ఆయన మాయల మరాఠీ, ఆయన మాటలతోనే ఎలాంటి వాళ్ళనైనా సరే బుడిలో బుడి కొట్టించేస్తారు, బుట్టలు వేసుకుంటారనేది మనకు అర్థమవుతుంది.
డన్, అవును అవునండి అవును అవునండి.
ప్రయత్నం చేద్దాం ఒకసారి. తర్వాత ఒకవేళ ఆయన ఆన్సర్ చేసిన తర్వాత ఎలాంటి పరిణామాలు వస్తే మనం చూద్దాం ఒకసారి.